Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. అసలు చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంది నాకైతే ఇట్లా మాట్లాడక. అంటే లాస్ట్ వ్లాగ్ ఏమో ఉన్నది ఉన్నట్టుగానే పెట్టేసిన, ఎందుకంటే మా పక్కన బోర్ వేస్తుండే, ఇంకా అది కూడా ఇంకా అట్లనే న్యాచురల్గా ఉంటుంది కదా అనేసి ఇంకా అట్లనే అప్లోడ్ చేసిన. ఇదైతే ఇంకా టీ పెట్టుకుంటున్నా. టీ అస్సలు తాగను నేను, 12 to 13 years అవుతుంది బంద్ చేసి. ఇక ఆ రోజు ఎందుకో తాగాలనిపించింది అసలు, అల్లం వేసి మంచిగా చిక్కటి పాలు, సరేలే ఇంకా అనేసి మా వారికి పెడితే ఇంకా నాకు తాగాలనిపించింది అనమాట. సో తాగుదామనేసి ఫుల్ అల్లం వేసిన, మస్తుండే అసలు. ఎంతైనా ఊరు పాలు ఊరు పాలే, మంచిగా అక్కడ బర్రె పాలు ఉంటాయి కదా, ఇవైతే ఆవు పాలు.
అయ్యో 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 అయ్యో, పోయింది చిలక. మధ్యాహ్నం అయితే ఫుల్ చిలకలు వచ్చినాయి. ఇంకా ఈ బండ మిగిలిందా? ఇదొకటి
ఇంకోటి ఉంది, రెండు బండలు.
దాని వెనకాల ఉందా? ఇది కూడా ఉన్నది. ఎంత బాగుందో చూడండి. సాయంత్రం 6 అవ్వొస్తుంది. వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు, పక్షుల సౌండ్స్. ఇందాక చిలకొచ్చింది, ఎంత ముద్దుగా తింటుందో కంకి. చిత్తి వీడియో తీసే లోపే ఎగిరిపోయింది. ఎగిరిపోవి రామ చిలక, ఆడపిల్లవి కాదు గనక. దాని మీద చూడండి ఎంత సౌండ్స్ చేస్తున్నాయో తాటి చెట్ల మీద. ఊరికనే అట్లా వాకింగ్ చేద్దామని చేస్తున్నా అనమాట. మంచిగా అల్లం చాయ్ పెట్టుకొని తాగేసి, ఎప్పుడు చాయ్ తాగను కానీ ఇవాళ ఎందుకో మంచిగా తాగాలనిపించింది అప్పుడప్పుడు. అప్పుడు పొలం నాట్లు చెప్పాను కదా, చూద్దాం పదండి ఒకసారి. ఈరోజు పౌర్ణమి కదా, చూడండి అసలు ఎంత బాగుంది. ఇట్లా కనబడుతుంది కానీ అసలు ఇంతసేపటి నుంచి ఇక్కడే కూర్చుని మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా కూర్చొని పౌర్ణమి, నిండు పౌర్ణమి. ఈవినింగ్ 4:30 to 6 వరకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు.
ఇందాకటిదేమో మార్నింగ్ అనమాట, అదేమో అంతకుముందు ఇక పౌర్ణమి రోజు బాగుంది కదా వ్యూ అనేసి తీసా. అయితే వర్క్స్ అవుతున్నాయి కొన్ని Farmhouse లో అని చెప్పాను కదా, ఇదే అనమాట. కరెంటు పని కొంచెం ఉంది, ఎలక్ట్రిషియన్ వచ్చి చేస్తూ ఉండే. ఇంకా ఇట్లనే అసలు ఎన్ని అనుకున్న పనులు ఉంటూనే ఉంటాయి, టైంకి రారు, అట్లా చిన్న చిన్న పనులకి రారనమాట. అందులోనూ మేము ఇక్కడ మళ్ళీ రావడము వెళ్ళడము, ఇట్లా పిల్లలకి ఎగ్జామ్స్, ఇట్లా కొంచెం డిలే అయిపోయినాయి పనులన్నీ. కొంచెం ఇక అక్కడే ఉంటేనేమో ఒక 10 డేస్ 15 డేస్ వరుసగా ఉంటేనేమో మనం తీసుకొచ్చుకొనైనా కూడా పని చేయించుకోవచ్చు కదా. కాకపోతే ఇంకా అట్లా రావడం వెళ్ళడము కొంచెం డిలే అవుతుందన్నమాట పనులు అనేటివి. ఇది కూడా మార్నింగ్ ఎంత అసలు సూర్యుడు మొత్తం ఇట్లా వచ్చి మనం ఫేస్ అయినా ఏదైనా సూర్యకిరణాలు అనేవి మన మీద పడడం ఎంత మంచిదో మనకు అందరికీ తెలిసిందే విషయం. అసలు చిన్నప్పుడు చూసినట్టు అనిపించింది సూర్యుడిని. ఇక్కడ హైదరాబాద్లో అయితే అసలు మొత్తం అపార్ట్మెంట్సే కదా, చాలా కష్టం. మా కిచెన్లోకి కొంచెం వస్తాడనమాట. ఇక్కడ హైదరాబాద్లో కిచెన్ వారికి కొంచెం ఆ 1 అవర్ మాత్రమే వస్తాడు సూర్యుడు. ఇక తర్వాత అసలు ఇక్కడైతే ఇక ఫుల్ అనమాట, మంచిగా అనిపిస్తుంది. అయితే కంకులు ఒక అన్నీ ఆల్మోస్ట్ అంతా ముదిరిపోయినాయి. కాకపోతే మళ్ళీ వెతికి కొంచెం 4-5 ఉంటే కాల్చుకుందాం, చాలా రోజులు అవుతుంది అనేసి తెమ్మన్నాను అనమాట. మా బాబు అయితే చిన్నప్పుడు కాల్చిచ్చేది. మళ్ళీ నేను ఫస్ట్ టైం నేను ఇట్లా కాల్చుకోవడము అదొక సాటిస్ఫై. కానీ ఎంతైనా ఫ్రెష్ ఫ్రెషే అసలు, ఎంత మంచి టేస్ట్ ఉండేనో తెలుసా. ఇట్లా స్టవ్ల మీద కాల్చుకుంటాం కానీ ఇక్కడ నిప్పుల మీద అట్లా కాల్చుకుంటే మస్తుండే అసలు. అయితే చాలా వరకు ముదిరిపోయినాయి. అట్లా గిచ్చి చూస్తున్నాను అనమాట. ఒక 4 3 or 4 ఏమో ఉండే, ఆ 3-4 వేసిన. ఇక ఈవినింగ్ స్నాక్స్ అవే అసలు. అదిగో చూడండి అట్లా వేస్తున్నాయి. ఇంకా మంచిగా పొరక మన కందులు ఉండే కదా, చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో, లాస్ట్ వ్లాగ్లో ఆ కంది పొరక ఉండే అనమాట. అది వేసి మంచిగా కాలుస్తున్నా. అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం నాకు నేను కాల్చుకోవడం మస్తు అనిపించింది. ఎప్పుడూ అమ్మ మీద బాపు మీద ఇట్లా ఆధారపడడం కంటే మనకు మనం ఇంకా అన్నీ నేర్చుకోవాలి అంతే కదా మరి. మొన్న మా పిల్లలు కూడా వచ్చిండే, మళ్ళీ నెక్స్ట్ వీక్ కాక మొన్న వీక్ కూడా పోయి వచ్చినాం అనమాట. అప్పుడు కూడా పిల్లలకు కాల్చిస్తే మస్తు మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు. ఈ ఇంట్లో స్నాక్స్ అట్లా తింటాం కానీ ఇది మంచి హెల్దీ కదా అసలు, నేచర్ ఇచ్చిన ఫుడ్ కదా, అందులోనూ అప్పటికప్పుడు ఫ్రెష్ అనమాట. అదిగో చూడండి ఇంకా కొంచెం అయితే ఇంకా ఇప్పటి నుంచి అయితే నేను Farmhouse videos పెట్టద్దు అని అనుకుంటున్నా. ఎందుకంటే మొత్తం అయిపోయినాకనే చూపిస్తా. మేము ఏమైతే అనుకుంటున్నామో అదంతా ప్లాన్ అయ్యాకనే చూపిస్తా. ఇంకా ఇక వద్దు అని అనిపించింది అనమాట. ఎందుకంటే చూసే వాళ్ళకి మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా. సో అట్లా నాకైతే అస్సలు బోర్ కొట్టదు నేచర్కి సంబంధించిన వీడియోస్, ఇట్లా ఫార్మింగ్, రైతులకు సంబంధించిన ఈ వీడియోస్, ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ నాకు చూడడం అయినా కూడా. ఏమో మరి కొందరికి ఉంటుంది కదా ఇంట్రెస్ట్ ఉండదు, అయినా కూడా నేను ఇంకా పెట్టద్దని అనుకుంటున్నాను అనమాట. తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉండదు కదా ఊరికనే చూపించినా కూడా, అందుకని ఇంకా బంద్ చేస్తున్నా. Farmhouse videos రావు, కాకపోతే షార్ట్స్ మాత్రం కంపల్సరీ అప్లోడ్ చేస్తా, అవి మాత్రం పెట్టకుండా ఉండను. ఇదిగోండి ఇక్కడ దేవుడిది సింపుల్గా ఇట్లా, నేను యాక్చువల్గా కబోర్డ్తో చేపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆల్రెడీ వాళ్ళు సలాకులు అంటారు కదా అవి పెట్టేసిళ్ళు, సరే సరేలే ఇంకా అనేసి నేను కూడా చేయమన్నా అనమాట. ఇంకా ఈ అంటే ఎప్పుడైనా తాగొచ్చు కళ్ళు, కాకపోతే ఇప్పుడు మస్తు ఉంటుంది కళ్ళు. అయితే ఇది చెప్పచ్చో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ మాకైతే మంచిగా ఇంటికే తెచ్చి పోసేదనమాట. మాకు చిన్నప్పటి నుంచి టానిక్ అనమాట కళ్ళు. మా తెలంగాణలో మంచిగా తాగుతారు దావతులకి, ఏ దావతులకైనా మస్తు మంచిగా ఇట్లా కళ్ళు తెచ్చుకుంటారు లేడీస్ అయినా కూడా. ఒక్క గ్లాసు మంచిగా ఉంటే ఒక గ్లాసు, లేదా 2 గ్లాసులు తియ్యగా ఉంటేనే అది కూడా అట్లా తాగుతాం అబ్బా తెలంగాణలో అయితే, ఎవరు ఏమనుకోవద్దు. అయితే గేట్ కూడా ఫిక్స్ చేస్తున్నారు అనమాట, అదిగో చూడండి. ఇంకా గేట్ కూడా ఇచ్చినామని చెప్పినా కదా, సో వచ్చేసింది. అదే పిల్లలు వచ్చిన కానీ ఇది మొన్న పోయిన వీడియో అనమాట. పిల్లలు కూడా వచ్చారు అప్పుడు, ఒక 2 డేస్ హాలిడేస్ ఉండే, మళ్ళీ పోయి వచ్చినాం అనమాట. అసలు ఎవ్రీ వీక్ వరంగల్ పోయి వచ్చి రావడమే జరుగుతుంది మాకైతే, కానీ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఓకే ఫైన్. అక్కడ నుంచే వెజిటబుల్స్ తెచ్చుకుంటున్నాను నేను అన్నీ కూడా. ఇక్కడ మా బావి దగ్గర అయితేనేమో కొన్ని కాస్తాయి టమాటాలు ఇట్లా మన కొత్తిమీర ఇట్లాంటివి చిన్న చిన్నవి. ఇంకా మొత్తం మాత్రం ఇంకా వేరే రైతుల దగ్గర నుంచి ఉంటారు కదా అక్కడ ఫ్రెష్గా, అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొచ్చుకుంటున్నాను అనమాట. ఎంత మంచి టేస్ట్ ఉంటున్నాయో అసలు, బా నిజంగా అసలు ఇన్ని రోజులు గడ్డ తిన్నది అని అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. ఏ వంట చేసుకుంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఇదంతా అయిపోయినాక చూపిస్తా అబ్బా, మేము ఈ గార్డెన్ అనుకుంటున్నామా ఇంకేం అనుకుంటున్నాము, ఏం చెట్లు పెట్టినా ఇదంతా చూపిస్తా. మళ్ళీ Farmhouseకి ఎంత అయింది ఖర్చు అని చాలామంది అడుగుతున్నారు. లాస్ట్ వీడియో కూడా, ఆ లాస్ట్ వీడియో కూడా పెట్టిల్లు కామెంట్స్, ఒక మంచి వీడియో తీసి పెడదామని, దీనికి ఇంత అయింది దానికి ఇంత అయింది అనేసి. అదే ఇంకా నాకు మొత్తం రావాలి కాబట్టి అప్పుడైతేనే చెప్పొచ్చు కదా, మీకు కూడా బాగుంటుంది కదా అని అనుకుంటున్నా. అదనమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. మర్చిపోయినా ఇదొకటి యాడ్ చేయాలనుకున్నా కానీ ఇంకా చివరిలో యాడ్ చేస్తున్నా. ఇది సీసీ కెమెరాస్ కోసం వచ్చినాం అనమాట. సో చూస్తున్నాం వాటి కోసం.